ఇంట్లోనే మూడిగా ఉన్నారంటే ఇప్పుడు ఈడ వాకింగ్ వచ్చినా కానీ ఈడ మూడిగా ఉన్నారు, ఏమండి?
ఒక్క రూపాయి లెక్క మిగలంలే, మనం కట్టాల్సిన వాళ్ళకేమో కట్టాలా, మనకి ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వడంలే. ఏందన్నా వాస్తు దోషం ఉందా లేకపోతే ఏది ఏం అర్థం కావాలి, మెంటల్ ఎక్కుతుంది, మంచి మైండ్ పనిచేయడంలే.
ఎవడికన్నా శని రెండో గదిలోనో నాలుగో గదిలోనో ఉన్నాడంటారు.
మీకు అంత డౌట్ గా ఉంటే మన లఫంగి బాబా ఉండండి, వెళ్ళి అడిగి రాపండి.
పంతొమ్మిది.
అవు బా, నాకు ఆ లఫంగి బాబా మీద ఆలోచనే రాలే. పోతే సమస్యకి ఏదో ఒక పరిష్కార మార్గం చెప్తాడు, పద్దన్నే పోయొచ్చా. ఈ లఫంగి బాబాకు ఫోన్ చేసినా ఏమన్నా ఈడ కొండలో ఉండా అన్నాడు, ఏడున్నాడో కనపల్లే. అమ్మా
భవతీ భిక్షాందేహి.
అద్దద్ద ఆడ బండి మీద కూర్చున్నాడు. అబ్బా దశొచ్చారా స్వామి. బాబా బాబా కళ్ళు తెరచండి బాబా.
చెప్పులు రా మూర్ఖుడా,
స్వామి స్వామి క్షమించండి స్వామి, క్షమించండి స్వామి. స్వామి
నీ సమస్య ఏమిటో చెప్పుకోరా.
ఏమి లేదు స్వామి, ఎంత సంపాదించినా డబ్బు నిలబడ్డంలే, సమస్యలు ఎక్కువైతున్నాయి, ఏం చేయాలో దిక్కు తోచక సమస్యకు పరిష్కారం చెప్తారేమని మీ దగ్గరికి వచ్చినా స్వామి.
మీ ఇంటి ఫోటో, నీ జాతకము, నీ భార్య జాతకము తీసుకొచ్చావా?
ఆ తెచ్చినా స్వామి, ఇదో స్వామి.
మీ నాన్న పేరు పెంటయ్య, వయసు అరవై సంవత్సరాలు. స్వామి. మీ అమ్మ పేరు సుబ్బమ్మ, వయసు యాభై సంవత్సరాలు. ఆహా. నీకు ముగ్గురు పిల్లలు.
స్వామి నా భార్య కూడా పెద్ద ఖర్చు పెట్టేది కాదు స్వామి.
నాకు తెలుసులేరా, ఈ ప్రపంచంలోనే నీ భార్య అంత పిశాచి ఎవరు లేరని.
అది కరెక్టే స్వామి. మరి నా దోషం పోవాలంటే ఎట్లా స్వామి?
ఏమి లేదురా, వంద నిమ్మకాయలు తీసుకొచ్చుకో, పసుపు కుంకుమ పట్టించి మాల కట్టి ఇంటి తోరణానికి మాల వేసి పూజ చేయాలి.
ఆ ఆ
అలా చేస్తే నీకు పట్టిన దరిద్రం
వాడు దరిద్ర దేవత మంచి స్నేహితులు. అతనిని బాగుపరచుట బహుదుర్లభము.
పటాపంచలైపోయి నీకు చాలా బాగుంటుంది.
ఓకే స్వామి, స్వామి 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 చేస్తా స్వామి, ఖచ్చితంగా చేస్తా స్వామి.
మంచిది నాయనా, పోతాదు నాయనా.
నా దరిద్రం అంతా పోతుంది కదా స్వామి. సరే స్వామి, పోయిస్తా స్వామి. స్వామి పోయిస్తా స్వామి.
ఓకే.
స్వామి ఉంటా స్వామి.
కంగ్రాచులేషన్స్.
వెళ్ళొచ్చారా లఫంగి బాబా దగ్గరికి?
పోయి వచ్చిన.
ఏం చెప్పినారు చెప్పండి.
ఏంలే, మనకు నరదిష్టి ఎక్కువ ఉందంట. వంద నిమ్మకాయలు తీసుకొని కూర్చి దండ మాదిరి చేసి మెయిన్ డోర్కు తగిలిచ్చే మనకుండే దిష్టి పోయి మన దరిద్రం పోతుందని చెప్పినాడు. నేను డ్యూటీకి పోతానా, ఈ ఐదు వందలు తీసుకొని మార్కెట్కి పోయి వంద నిమ్మకాయలు తీసుకో, కూర్చి పసుపు కుంకుమ పట్టించి మెయిన్ డోర్కు తగిలిచ్చేసే, ఇంతటితో మన దరిద్రం పోతుంది. సరేనా? అబ్బా
Three hours later.
ఏమండి
నిమ్మకాయలు తెచ్చి మాల కట్టమని ఐదు వందలు లెక్కించిపోయినా ఏం ఇంకా కట్టలే?
కట్టిన్లా?
ఏడకట్టు నాకు కనపడలేదే.
అదండి కట్టినా చూడుకోండి,
ఏదో తేడాగా ఉందేంటి?
యాడుందాడా?
నేను చూపిస్తా పదండి.
రా రా. ఇది
అదండి పైన.
ఇది విమ్ము సబ్బు కదే.
దాంట్లో వంద నిమ్మకాయ శక్తి ఉందండి, టీవీలో చూపిస్తుంటారు. దాంట్లో వంద నిమ్మకాయ శక్తి ఉందండి, టీవీలో చూపిస్తుంటారు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
కాదండి, వంద నిమ్మకాయలు కొనాలంటే ఐదు వందలు అయిపోతుంది. దీంతో అయితే పది రూపాయలతో అయిపోతుంది. దీంతో
దరిద్రం అంటే ఏంది?
పద్దెనిమిది లేచినాల నుంచి టీ కాడ నుంచి రాత్రి అన్నం తినేంత వరకు రోంత రోంత పెడతా ఏందో పొదుపు చేస్తానవులే అనుకున్నా. దరిద్రం వదిలించుకునేటప్పుడు కూడా కకృతి పడాలనా? నీ తెలివితేటలో అతి తెలివితేటలో ఆనందపడాలనో బాధపడాలనో
ఆడాళ్ళు మీకు జోహార్లు.
నాకైతే దరిద్రం జీవితంలో వదిలిపెట్టదు. ఇంకా నాకు అర్థం అయిపోయింది, నాకు అర్థం అయిపోయింది.